ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? శ్రావణ మాసంలోకి వచ్చేసాం. మరి కొద్ది రోజుల్లో varalakshmi vratham కూడా ఉంది. వరలక్ష్మి వ్రతాన్ని ఇలా చేసుకుంటే మీకు ఆ లక్ష్మీ అనుగ్రహం ఎలా పొందాలో, అలాగే శుభ ఫలితాలు ఎలా ఉంటాయి ఈ వీడియోలో తెలుసుకుందాం. sravanamasam లో varalakshmi vratham చేపట్టడం ద్వారా కలిగే శుభ ఫలితాలు ఎలా ఉంటాయంటే, వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించే మహిళలు వంశాభివృద్ధితో పాటు భోగభాగ్యాలను అనుభవిస్తారు. varalakshmi vratham రోజున లక్ష్మీ స్తుతి, శ్రీ లక్ష్మీ చరిత వంటి వాటితో నిష్ఠతో పూజించాలి. అష్టైశ్వర్యాలను పొందాలంటే వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. అష్టలక్ష్మి దేవతలు ఒకరైన వరలక్ష్మి దేవిని పూజించడం ద్వారా సమస్త సంపదలు చేకూరుతాయి. అలాగే మాంగళ్య బలం కోసం, దీర్ఘ సుమంగళి ప్రాప్తి కోసం ఈ పూజ చేయడం ఉత్తమ ఫలితాలను ఇస్తుంది. ఈ వ్రతం ఆచరించడం వల్ల సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి లభిస్తుంది. జాతకంలో శుక్ర దోషాలుంటే తొలగిపోతాయి. కలత్ర దోషాలైతే ఉండవు. మాంగళ్య దోషాలు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలు ఉండవు. అన్యోన్యత పెరుగుతుంది. ఈ వ్రతాన్ని ఆచరించడం ద్వారా విడిపోయిన దంపతులు ఒకటవుతారు. వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేవారు ఆ రోజున ఆలయాల్లో దేవికి నేతితో దీపం వెలిగిస్తే అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. అలాగే varalakshmi vratham ఆచరించేవారు ఆ రోజున ఆలయాల్లో పేదలకు పెరుగన్నం, చక్కెర పొంగలి దానం చేయడం మంచిది. ధనం దానంగా ఇవ్వడం కూడా చేయొచ్చు. ఇలా చేయడం ద్వారా శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. సో ఫ్రెండ్స్, మరి వరలక్ష్మి వ్రతాన్ని ఇలా చేయండి, తప్పకుండా మీకు మీ కుటుంబానికి మేలు కలుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you, thank you for watching friends.